దశకు మరి పవన్ కళ్యాణ్ గారు రావడం చాలా దురదృష్టకరమని మనం చేస్తున్నాం అంతేకాదు నేను జాతీయ నాయకులతో చాలా తిట్లు తిన్నాను నువ్వేమో బీజేపీతో పొత్తులో ఉంటావు చంద్రబాబుతో మాట్లాడు ఆడతావు చంద్రబాబు జైలు ఉంటే జైలు పలకరిస్తావు పలకరించి బయటకు వచ్చి నేను చంద్రబాబు కలిసే పోటీ చేస్తున్నావు అని అంటావు ఒక ఉంది ఆ ఉన్న పార్టీకి సమాచారం లేకోకుండా మరో పార్టీతో పొత్తులో మీరు పెడుతున్నప్పుడు ఖచ్చితంగా ఏ రాజకీయ పక్షమైనా నైతిక విలువలు కలిగిన ఏ రాజకీయ పక్షమైనా నైతిక విలువలు కలిగిన ఏ రాజకీయ నాయకుడైనా నువ్వు చేస్తున్నది తప్పు అని చివాట్లు పెడతారు వాళ్ళు పెట్టదండి దారి వాళ్ళు వెళ్ళినప్పుడు పెడతారు ఏమైనా నీకు బుద్ధిలో పుట్టి లేదా బీజేపీతో పొత్తులో ఉన్నావు కదా బీజేపీకి చెప్పకోకుండా నువ్వేంటే చంద్రబాబుతో పొత్తులు కడుతున్నావు వాళ్ళు అనుకున్నావా అని అడుగుతాడు అందువల్ల అనేక చివాట్లు నువ్వు తిన్నా రాబోయే కాలంలో మరే మరిన్ని చిట్లకి పరిస్థితి కూడా ఏర్పడుతుందనే విషయాన్ని దయచేసి పవన్ కళ్యాణ్ గారు గమనించాలని ఈ సందర్భంగా నేను అనౌన్స్ చేస్తాను సరే పవన్ కళ్యాణ్ గారికి ఇంతవరకు పొత్తు పొత్తు అన్నాడు కానీ ఆ పొత్తు ఎక్కడ పోటీ అర్థం కాకుండా ఎన్ని ఇస్తారో అర్థం కావట్లేదు ఈయన ఎన్ని పోటీ చేస్తాను ఈయనకి అర్థం కావట్లేదు అక్కడక్కడ భీ ఉన్నాను పోటీ చేస్తాను అంటున్నా అంట మరి కాదు తెలియదు అఫిషియల్ గా అనౌన్స్ చేయనటువంటి పరిస్థితి ఇలాంటి గందరగోళ పరిస్థితుల్లో మా ప్రత్యర్థులు ఉన్నారనే విషయాన్ని దయచేసి ఓటర్ మహాశయులు గమనించాలని మనం చేస్తున్నా వాళ్ళు గందరగోళంలో ఉన్నారు వాళ్ళని వాళ్ళని ఎన్ని సీట్లు తేల్చుకోలేని పరిస్థితిలో ఉన్నారు ఎవరెక్కడ పోటీ చేయాలో కూడా తెలియనటువంటి పరిస్థితిలో ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు కూడా రెస్ట్ తీసుకునే పరిస్థితిలో ఉన్నారు కాబట్టి టోటల్ గా తెలుగుదేశమే అరెస్ట్ తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది దానితో పాటు పవన్ కళ్యాణ్ గారు కూడా రెస్ట్ తీసుకునే పరిస్థితికి వచ్చిందని ఈ సందర్భంగా నేను చెప్పవచ్చు ఇటువంటి దశకు మరి పవన్ కళ్యాణ్ గారు రావడం చాలా దురదృష్టకరమని మనం చేస్తున్నాం అంతేకాదు నేను జాతీయ నాయకులతో చాలా తిట్లు తిన్నాను నేను తిట్టాలి జాతీయ నాయకులు నువ్వేమో బీజేపీతో పొత్తులో ఉంటావు చంద్రబాబుతో మంత్రాలు ఆడతావు చంద్రబాబు ఉంటే నేను జైలు దగ్గరికి బలకరిస్తావు వాళ్ళ నుంచి బయటకు వచ్చి నేను చంద్రబాబు కలిసే పోటీ చేస్తున్నావు అని అంటాం ఒక బొత్తులో ఉంది ఆ గుత్తులో ఉన్న పార్టీకి సమాచారం లేకోకుండా మరో పార్టీతో బొత్తులో మీరు వెళుతున్నప్పుడు ఖచ్చితంగా ఏ రాజకీయ పక్షమైనా నైతిక విలువలు కలిగిన ఏ రాజకీయ పక్షమైనా నైతిక విలువలు కలిగిన ఏ రాజకీయ నాయకుడైనా నువ్వు చేస్తున్నది తప్పు అని చెట్లు పెడతారు వాళ్ళు పెట్టదండి దారే వాళ్ళు వెళ్ళినా చెవాట్లు పెడతారు ఏమైనా బుద్ధుల పది లేదా బీజేపీతో పొత్తులో ఉన్నాం కదా బీజేపీకి చెప్పపోకుండా నువ్వేంటే చంద్రబాబుతో పొత్తులోకి వెళ్తున్నావు అది అనుకున్నావా అని అడుగు అందువల్ల అనేక చివాట్లు నువ్వు తిన్నా రాబోయే కాలంలో మరే మరిన్ని చివాట్లు తినేటటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుందనే విషయాన్ని దయచేసి పవన్ కళ్యాణ్ గారు గమనించాలని ఈ సందర్భంగా నేను అలవాటు చేస్తున్నా సరే పవన్ కళ్యాణ్ గారికి ఇంతవరకు పొత్తు పొత్తు అన్నారు కానీ ఆ పొత్తు ఎక్కడ పొడిచిందో అర్థం కాకుండా ఎన్ని సీట్లు ఇస్తారో అర్థం కాకుండా ఈయన ఎన్ని పోటీ చేస్తాలో ఈ అర్థం కావట్లా అక్కడ అక్కడక్కడ భీవనని పోటీ చేస్తాను అంటున్నా అంట మరి నిర్భోగాలు తెలియదు అఫీషియల్గా గా అనౌన్స్ చేయలేటువంటి పరిస్థితి ఇలాంటి గందరగోళ పరిస్థితుల్లో మా ప్రత్యర్థులు ఉన్నారనే విషయాన్ని దయచేసి ఓటర్ మహాశైలు గమనించాలని మనం చేస్తున్నా వాళ్ళు గందరగోళంలో ఉన్నారు వాళ్ళని వాళ్ళు ఎన్ని సీట్లు తేల్చుకోలేని పరిస్థితిలో ఉన్నారు ఎవరెక్కడ పోటీ చేయాలో కూడా తెలియనటువంటి పరిస్థితిలో ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు కూడా రెస్ట్ తీసుకునే పరిస్థితిలో ఉన్నారు కాబట్టి టోటల్గా తెలుగుదేశమే రెస్ట్ తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది దానితో పాటు పవన్ కళ్యాణ్ గారు కూడా రెస్ట్ తీసుకునే పరిస్థితి వచ్చినాయి ఈ సందర్భంగా నేను చెప్పగలను